Hi friends, welcome back to our channel. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్గా పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి యాపిల్ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూడబోతున్నాము. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తాగేస్తారనమాట ఈ జ్యూస్ని. మన ఇంట్లోనే మనం హెల్తీగా చేసుకుందాము. ముందుగా రెండు యాపిల్ తీసుకున్నాము. ఇలాగా వాటర్లో ముందుగా నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత ఇలాగ యాపిల్స్ని అయితే నీట్గా చాకు తీసుకొని ఇలాగ మనమైతే ఇలా రఫ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇవి ఎక్కువ రోజులు నిలవడం కోసం వీటికి కెమికల్స్ అనేవి వాడతారు. మనం డైరెక్ట్గా ఇలాగ తీసేసుకోకూడదు యాపిల్ ఎప్పుడు కూడా. మనం డైరెక్ట్ అనేది అస్సలు తినడం మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఈ విధంగా మనం చాకుతోటి ఈ విధంగా మనం అయితే మొత్తం పైన ఉన్నదంతా గీకేసాం, ఒక లేయర్ లాగా ఉన్నింది. ఇలాగ మనం కట్ చేసుకోవాలి. మొత్తం పీసులుగా విత్తనాలన్నీ తీసేసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చెక్కు తీయకుండానే మనం జ్యూస్ అది చేసుకుంటున్నాము. చెక్కుతో తింటే ఏదైనా హెల్దీ అని చెప్పేసి నేనైతే ఇలాగా చెక్కు తీయకుండానే మనం జ్యూస్ అయితే చేసేసుకుంటున్నాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి అన్నీ కూడా. ఎంతో టేస్టీగా ఉంటుందండి యాపిల్ జ్యూస్. ఒక్కసారి తాగితే మర్చిపోరు అసలు, అంత బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని తాగుతారు మీ ఇంట్లో వాళ్ళు. ఒక్కసారి చేసి పెట్టేసేయండి జ్యూస్ని. ఈ విధంగా మొత్తం కూడా మనం మిక్సీ బౌల్లో వేసేసుకోవాలి. చిన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక కప్పు పాలు తీసుకుంటున్నాము. కాచి చల్లార్చినటువంటి పాలే వాడుకోవాలి జ్యూస్కి. ఈ విధంగా మంచి చిక్కటి పాలు తీసుకుంటే మనకి జ్యూస్ అనేది ఇంకా మంచి టేస్ట్తో ఉంటుంది. ఇలాగా కట్ చేసి వేసుకొని పాలు పోసుకున్నాము. ఇప్పుడు మనం ఎంతో హెల్దీ అయినటువంటి తేనె వేస్తున్నాను. ఎక్కడ కూడా చక్కెర బెల్లం ఇలాంటి ఏమీ నేను వాడను. మనకి హెల్దీగా చేసుకోవడం మన ఇంట్లోనే మనం జ్యూస్ చేసుకొని తాగడం మనకి చాలా ఇష్టం అనమాట. ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. ఇదే ఇదే మనం జ్యూస్ బయట నుంచి కొనాలంటే ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. మన ఇంట్లోనే మనం ఎంతో ఈజీగా సింపుల్గా టేస్టీగా రూపాయలు ఖర్చు లేకుండా మనం చేసేసుకుందాము. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ అవ్వకపోతే మళ్ళీ ఇంకోసారి మనం రెండోసారి కూడా మనం మిక్స్ చేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఇలాగే సర్వ్ చేసుకుంటేనే బాగుంటుందన్నమాట. కొంతమంది పిప్పి వస్తుంది మనకి, చెక్కుతో వేసాం కదా నచ్చకపోతే వడకట్టుకుంటారు. నేనైతే డైరెక్ట్గా ఇలాగే వేసేసాను. మనకి బూస్ట్ వేసుకోవాలన్నమాట. ఈ జ్యూస్కి బూస్ట్ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అస్సలు మిస్ అవ్వకండి. బూస్ట్ వేసుకుని తాగేసేయండి. పిల్లలకి ఇవ్వండి, చక్కగా తాగేస్తారు. రెండో మాట మాట్లాడకుండా తాగేస్తారు, అంత బాగుంటుందన్నమాట. బూస్ట్ అనేది దీని కాంబినేషన్ చాలా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ సమ్మర్లో. ఇంకా నా ఛానల్ నచ్చినట్టయితే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్ట్ అది అద్దరిపోయిందండి యాపిల్ జ్యూసు. ఇలాగే నా ఛానల్ చూస్తూ ఉండండి. Thanks for watching.